Welcome.
నమస్తే నమస్తే.
సార్. చాలా you have really overburdened us. మీ సినిమాతో వచ్చిన ఆ ఫీలు ఇప్పటికే స్టిల్ నేను ఆ రీమ్స్లో ఉన్నా, ఆ సినిమా రీమ్స్లో. మీరు ఎట్లా ఉన్నారు?
నేను చాలా కొంచెం రిలాక్స్, అంటే అవి చాలా stressful journey actually. It's not నా అన్ని సినిమాలకి ఒక ఎత్తు అయితే ఇది ఒక ఎత్తు actually. First of all bigger stars, then bigger budget and also bigger canvas పెద్దది. అంటే బడ్జెట్ మామూలుగా స్టార్స్ ఉన్నారని బడ్జెట్ అవ్వలేదు. సో చాలా వ్యయ ప్రయాసాలకు వచ్చి ఒకప్పుడు తీసేవారేమో అట్లా బేసిక్గా రియల్ బాంబేలో రియల్ బాంబేలో కూడా ఒకప్పుడు ఒకప్పుడు ఇంకా చాలా ఈజీగా ఉండేది. ఇప్పుడున్న ఇప్పుడున్న మన లాజిస్టికల్ ఇది సిటీస్ ఎలా పెరుగుతున్నాయి, పర్మిషన్స్ కానీ, క్రౌడ్ కానీ, మేనేజ్మెంట్ కానీ, డిస్టెన్సెస్ కానీ, కాస్ట్ కానీ అన్నీ. అండ్ ఆల్సో అక్కడ రియల్గా తీయడం అనేది ఇప్పుడు చాలా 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 కష్టంతో కూడుకున్నది. అది అది చేసాము. ఆల్సో ఈ సినిమాకి not just Bombay, బాంబేలో ఎక్కువ, బాంబే లో మేజర్ మేజర్ చేసాము. తర్వాత ఇంకా లొకేషన్స్ కూడా ఒక పక్క రోడ్లు, బీచ్లు, సముద్రాలు, అడవులు అన్ని, అంటే కొన్ని కొన్ని గోవా, కొన్ని ఇట్లా ఈ చెత్త కుప్పలు అని, అంటే అసలు గుళ్ళు, రద్దీ ఉన్న గుళ్ళు, ఇట్లాంటివన్నీ, అంటే ఒక అవన్నీ తీయాల్సి వచ్చింది. సో బేసిక్గా ఇది ఇది ఒక అంటే ఎగ్జిక్యూషన్, ప్రొడక్షన్ ఎగ్జిక్యూషన్ అంటే ఒక ప్రొడక్షన్ బడ్జెట్ ఒక ఎత్తు, ఎగ్జిక్యూషన్ మాత్రం నైట్ మేరిష్ కష్టం అన్నమాట.
అవును,
సో అదంతా అయ్యి ఒక కొత్త సినిమా చెప్తున్నాం అన్న ఒక ఒక నమ్మకం. అండ్ ఆల్సో ఎప్పుడు ఎవరు చెప్పంది ఒకటి నేను ముందే ముందు నుంచి చెప్తా ఉన్నాను ప్రమోషన్స్ టైంలో కూడా, ఇది అంటే డిఫరెంట్గా ఉంటుంది అని, అంటే ఇది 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 వేరే, ఈసారి వేరే అని, ఈసారి నా నుంచి కూడా వేరే కాదు, జనరల్గా కూడా వేరే అని చెప్తా వచ్చాను. అలాంటిది ఒక భయం కూడా ఉంటుంది, వేరే అన్నప్పుడు కంప్లీట్గా నువ్వు వేరే చేస్తే కొన్ని కొన్ని కొన్నిసార్లు అత్యంత కొత్తగా ఒక కొత్తది ఆవిష్కరించినా కానీ మీకు అర్థం అవుతుందో లేదో తెలియదు, కొంచెం ఒక ఒక గ్యాప్ వస్తుందేమో, మళ్ళీ అందుకుంటారా లేదా అన్న దానికి తెలుగు ప్రేక్షకుల నుంచి అయితే నాకు నూటికి నూరు మార్కులు వచ్చి ఇంకా అసలు అసలు ఓవర్వెల్మింగ్గా ఉంది ఆ సంతోషాన్ని. నేను ఇంకా అంటే ఇమీడియట్గా నేను నిన్న మొన్న తిరుపతి వెళ్ళాను. సో అక్కడ అక్కడ కొన్ని షార్ట్లు తీసాము basic, so opening shots. So I thought ఇంకా అంటే సంథింగ్ సంథింగ్ డివైన్ ఏదో వర్క్ చేసిందేమో అనిపి అనిపించింది నాకు. అంత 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 హ్యాపీగా ఉన్నాను. So it's like it's like నిజంగా నిజంగా చాలా హ్యాపీ అండ్ ఒక రిలీవ్డ్గా ఉన్నాను. అంటే పెద్ద పెద్ద కొండ దిగిపోయినట్టుంది యాక్చువల్లీ.
కొండ దిగిపోయినట్టు
ఇద్దరిని ఇద్దరు పెద్ద అంటే రెండు కొండలు, మళ్ళీ రష్మిక ఇంకో కొండ, మళ్ళీ దేవిశ్రీ అంటే పెద్ద పెద్ద స్కేల్ అంటారు జిమ్ సర్వ్ అనేది.
రెండు కొండల్ని హ్యాండిల్ చేయాలి,
So I'm really happy.
Yes, కానీ నేను ఒక పాయింట్ నాకు మొదటి నుంచి డౌట్గా ఉండే సార్, సినిమా చూసిన నుంచి మీరు నిజంగా ఈ సినిమా ఇంత సక్సెస్ అవుతుందని కలలోనైనా ఊహించారండి?
లేదు, అంటే ఒక నేను అది అది సక్సెస్ యాక్చువల్లీ నా నాకు ఒకటి ఉంటుంది. నేను ఎంత ఇప్పుడు సెన్సిబుల్, ఇప్పుడు నేను కొత్త నా మార్క్ సినిమాలు నా వాయిస్ డిఫరెంట్గా తీస్తానని నా మీద నా మీద ఒక అంటే అది ఒక నమ్మకం ఉంది ఆడియన్స్కి. కానీ లోపల లోపల నేను ఆడియన్స్ లేకుండా మాత్రం ఇది ఇదేదో నా నా సొంత పైత్యాన్ని తీసేద్దామని మాత్రం నేను ఎప్పుడు అనుకోలేదు. అదే నా సక్సెస్. అంటే బేసిక్ కొత్త సినిమా చేసినా కమర్షియల్ సినిమాలో నా ప్రతి cinema commercially viable hit cinema.
అవునండి.
సో నేను అది దాటను. సో నేను ఎక్కడైనా ఇది ఇది ఎత్తుకున్నప్పుడు కూడా నేను అది అంటే ఇది ఇది టార్గెట్ రీచ్ అవుతుంది, రీచ్ అవ్వాలి, రీచ్ అవుతుంది అని చాలా ఒక హై పాయింట్స్ కానీ ఒక ఒక ఎమోషనల్ కనెక్ట్ కానీ థ్రిల్లర్ మూమెంట్స్ కానీ ఇవన్నీ ఇవన్నీ ఒక ఒక స్క్రీన్ ప్లేలో నేను అ- అవన్నీ నాకు నమ్మకమే. కాకపోతే ఆ, ఎక్కడ మీరు అన్నది ఎక్కడంటే ప్యాలెట్ కొత్తది. అంటే అసలు ఆ, అసలు మీరు అంటే ఇలాంటి యాక్చువల్ నాకు హాలీ హాలీవుడ్ అని ఏ సినిమాలోనూ ఇట్లా ఇట్లాంటి మన సౌత్ ఇండియా మలయాళం కానీ కన్నడ తమిళ తమిళ కన్నడ హిందీ కానీ ఏ అన్నా కూడా కొత్త పాయింట్ కొత్త పాయింట్గా వచ్చింది. అంటే బిచ్చగాడు చేశారు ఎప్పుడో కానీ అది ఇది కాదు, ఇట్లా కాదు ఇది ఇది సో ఒక ఒక పెద్ద క్లాస్ డిఫరెన్స్ అంటే ఒక ఐడియాలజికల్ ఒక డిఫరెన్స్ అంటే ఒక పెద్ద అత్యంత ధనవంతుడు అత్యంత పేదోడు అనేది ఒక పెద్ద క్లాస్ డిఫరెన్స్ అంటే ఒక ఐడియాలజీ అది.
అవును.
అంటే నువ్వు నువ్వు ఈ- ఇండియాలో పేదరికం చూపిస్తావా, గొ- గొప్పోళ్ళ సైడా పేదరికం సైడా, ఇలాంటి పెద్ద ఐడియాలజికల్ ఒక కాన్సెప్ట్స్ ఉన్న ఉన్న కథ కాబట్టి కొంచెం నాకు అరే ఇది ఇది ఎలా అందించాలన్నది ఉంది. అన్న ఇన్- ఇంత ఇంత పెద్దది నేను రెండే అనుకున్నాను, ఐదర్ ఐదర్ వెళ్తే ఆల్ అవుట్ వెళ్ళిపోతుంది, లేకపోతే ఏదైనా తేడా వద్దు అనుకున్నాను సో లేకపోతే
లేదా పోద్దని, అంతే కదా. బట్ దానికి ఇంత బడ్జెట్ పెట్టించారు. అది అంటే it's head and toss almost. Of course you had your own mechanism అనుకోండి.
కరెక్ట్
అంటే ఒక కథని అది ఎలాంటి కథ అయినా ఒక చిన్న డిఫీటెడ్ మూడ్ ఉంటుంది క్యారెక్టర్లకి మీ సినిమాలో, ఓ హెల్ప్లెస్నెస్ ఉంటుంది మీ సినిమాలో క్యారెక్టర్స్కి.
కరెక్ట్ కరెక్ట్ కరెక్ట్
ఏ సినిమా అయినా కావచ్చు, ఏదో మధ్యలో హ్యాపీ హ్యాపీ డేస్ ఒకటి పక్కన పెడితే ప్రతి సినిమాలోనే అలాంటి మూడ్ ఉంటుంది. ఇప్పుడు ఈ సినిమాలో కూడా ఆ మూడ్ ఉంది. వాడు వాడు హీరోగా మనం చెప్పుకోవాలంటే Dhanush is completely is rotten character ముష్టివాడు.
అన్ని సినిమాలు ఉన్నాయి నాకు బేసిక్గా అంటే ఇప్పుడు నా హీరోస్లో ఇప్పుడు ఇప్పుడు ఆనంద్ కానీ గోదావరి కానీ they're all happy films అంటే బేసిక్ ఆ స్పేస్లో ఉంటుంది. ఆ, కాకపోతే ఒక ఒక అండర్లయింగ్ స్ట్రగుల్ ఉంటుంది, ఐదర్ ఉమెన్కో ఒక చిన్న ఒక So ఆ ఆ స్ట్రగుల్ని నేను యాక్చువల్లీ నేను ఒక అందరికీ అంటే అందరు రిలేట్ చేసుకునే స్ట్రగుల్.
That's what I'm telling.
ఇందులో నాకు ఒకటే ఏంటంటే బేసిక్గా నేను మీరు అన్నట్టు నేను అంటే నేను super confident regarding the screenplay and Dhanush acting కానీ నాగార్జున గారి కొత్త అవతారం కానీ ఇవన్నిట్లో నేను super confident. The only thing is relatability ఉంటుంది. రిలేటబిలిటీలో ఇప్పుడు మన అన్ని సినిమాల్లో ఒక రిలేటబిలిటీ ఉంటుంది బేసిక్. అంటే ఇప్పుడు ఆ, ఆనంద్ గోదావరి, ఫిదా, ఫిదాలో అందరు కూతుళ్ళు, ఏదో సంథింగ్ ఒక ఆ- ఆనంద్ ఆనంద్లో అమ్మాయిలు, లేకపోతే హ్యాపీ డేస్ స్టూడెంట్స్, పాలిటి అదే ఒక లీడర్ ఒకటి విష్ఫుల్ థింకింగ్, అది మనం రిలేట్ చేసుకోలేం కానీ Wishful thinking.
Wishful thinking.
అలా ఇందులో ఈ బిచ్చగాడిని ఈ- ఈ- ఇలాంటి ఫైట్ రిలేట్ చేసుకోరు. కానీ అదృష్టం నాకు నాకు ఎక్కడ మ్యాజిక్ జరిగింది అని అనుకుంటున్నానంటే నేను బేసిక్గా దట్ ఇది ఇది not just Bichagadu, any anybody anybody who has, అంటే ఇప్పుడు మరీ అత్యంత ధనవంతులు మనం ఆ- ఎలా రీచ్ అవుతున్నారు, ఇట్లాంటి ఒక ఒక అందరికీ అందరికీ ఒక మిడిల్ క్లాస్ కానీ కామన్ మ్యాన్ కానీ, కామన్ మ్యాన్ సినిమా అయింది. కామన్ మ్యాన్ సినిమా అవగానే అది దాన్ని దాటింది. సో ఆ రిలేటబిలిటీ వచ్చింది.
ఉమ్.
So so that's that's the magic.
అంటే మ్యాజిక్ మీరు దీన్ని ఒక కొత్త పోకడలో రాశారు, ఆర్టిస్టుల చేత కూడా కొత్త క్యారెక్టర్లు చేయించారు. అది ఈ రోజున వాళ్ళు చాలా గొప్పగా చెప్పుకుంటున్నారు.
Hmm.
నాగార్జున గారు ఇంకో నలభై ఏళ్ళు నాకు తిరుగులేదని చెప్పాడు ఆయన స్టేజ్ మీద.
అవును అవును.
బట్ ఈ బడ్జెట్ ని మీరు ఒక స్టేక్ అని కానీ లేకపోతే ఇది ఒక రిస్క్ అని కానీ అనుకోలేదంటే నూట యాభై కోట్ల రూపాయల కంటెంట్ ఇది అని అనిపించిందా మీకు?
కంటెంట్ అనిపించింది. అంటే అనిపి అనిపించడం కూడా అది కంటెంట్ కి అవసరం అయిపోయిందని మాకు తె- తెలుస్తా ఉండేది. అంటే తీసే టైంలో కూడా ఎనీ ఇప్పుడు ఏంటంటే చాలా మంది ఈ సినిమా చూడగానే ఈ- ఈ
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.